ఈరోజే సోమవారం, అధిక మాసంలో వచ్చిన సోమవారం, అలానే అధిక అమావాస్య కంటే ముందు వచ్చే సోమవారం. ఈరోజు కేవలం ఒక్క రూపాయి ఒక గ్లాసు నీటితో ఈ చిన్న పరిహారాన్ని ఎవరైతే పాటిస్తారో అలాంటి వారికి ఏళ్ల నుండి పట్టి పీడిస్తున్న దరిద్ర బాధలన్నీ కూడా ఖచ్చితంగా తొలగిపోతాయి. ఎందుకంటే ఇది అధిక శ్రావణ మాసం. ఈ సంవత్సరం అధిక మాసం వచ్చింది. అధిక మాసం అనేది ప్రతి సంవత్సరము రాదు, కేవలం 3 సంవత్సరాలకి ఒకసారి మాత్రమే వస్తుంది. ఇలా 3 సంవత్సరాలకి ఒకసారి వచ్చిన ఈ అధిక శ్రావణ మాసంలో ఒక్కసారి ఈ అమావాస్యకు ముందు వచ్చే సోమవారం రోజు, అంటే ఈరోజు రాత్రి 10 గంటల లోపు ఈ పరిహారాన్ని చేసి చూడండి. ఇక మీకుండే దరిద్రమంతా ఖచ్చితంగా పటాపంచలైపోవలసిందే. అధిక శ్రావణ మాసంలో చేసే పూజలకి ఎంతో మంచి ఫలితం ఉంటుంది. అలానే పరిహారాలకి కూడా చాలా మంచి ఫలితం ఉంటుంది. అధిక శ్రావణ మాసంలో వచ్చిన ఈ అమావాస్య కంటే ముందు వచ్చే ఈ సోమవారం రోజు ఖచ్చితంగా ఈ పరిహారాన్ని పాటించి సిరి సంపదలతో వర్ధిల్లండి. ధనధాన్యాలకి లోటు లేకుండా మీ జీవితం ఆనందంగా గడిపివేయండి. సహజంగా ఈ రోజుల్లో డబ్బు లేకపోతే మనిషిని ఎవరూ కూడా పట్టించుకోవట్లేదు. సమాజంలో గుర్తింపు ఉండదు, నలుగురిలో కీర్తి ప్రతిష్ట ఉండదు. అవమానపరిచే వాళ్ళే ఎక్కువ ఉంటారే తప్ప మనల్ని చేరతీసే వాళ్ళు కానీ ఆత్మీయులు కానీ ఎవ్వరూ మనకి హెల్ప్ చేయడానికి కానీ ఎవరూ ఉండరు. ఒక మనిషి ఆనందంగా జీవించగలుగుతున్నాడు అంటే ఆ మనిషికి ఉన్నటువంటి కష్టాలు ఏమిటి, ఎన్ని కష్టాలు దాటి వారు ఒక స్థాయిలో ఉండి ఆనందంగా జీవించగలుగుతున్నారు అనే దానిని ఎవరూ పట్టించుకోరు. మనిషి కష్టాలు, బాధలు, ఇష్టాలు ఇవేవి ఎవ్వరూ పట్టించుకోరు. మనిషి దగ్గర డబ్బు ఉందా లేదా అనే ఒక్క మాటను, ఒక్క దానిని మాత్రం పట్టించుకుంటారు. అంటే మనం ఎంత కష్టపడినా ఎవరికీ సంబంధం ఉండదు. మన కష్టంతో ఇతరులకి సంబంధం ఉండదు. కానీ మన డబ్బుతో మాత్రం చాలా అవసరాలు ఉంటాయి. అయితే మన దగ్గర డబ్బుంటే ప్రతి ఒక్కరూ చుట్టాలుగా మారిపోతారు. అదే మన దగ్గర డబ్బు లేకపోతే చుట్టాలైన పరాయి వాళ్ళకంటే హీనంగా చూస్తారు. అందుకే ఈ సమాజంలో ప్రతి మనిషి కూడా డబ్బుని సంపాదించడానికి ఎన్నో రకాల కష్టాలు పడుతూ ఉన్నారు. మరి చాలామందికి కష్టానికి తగిన ప్రతిఫలం ఉంటుంది. మరికొంతమందికి మాత్రం ఎంత కష్టపడినా ఫలితం అనేది ఉండట్లేదు. మరి కష్టానికి తగిన ప్రతిఫలం ఉండకపోవడానికి కారణం తెలిసి తెలియక చేసిన తప్పులు కావచ్చు, లేదా జాతక దోషాలు కావచ్చు, పూర్వజన్మలో చేసుకున్నటువంటి పాప కర్మాలు ఈ జన్మలో అనుభవిస్తున్న కష్టాలకి కారణం కావచ్చు.
మరి ఈ కష్టాల నుండి బయటపడాలి అంటే ముఖ్య తిథి వారాల్లో కొన్ని పరిహారాలను చేస్తే జాతక దోషాలు, తెలిసి తెలియక చేసిన పాపాలన్నీ దూరమైపోతాయి. సోమవారం అంటే పరమశివునికి మహాప్రీతికరం. సోమవారం రోజు చేసే ప్రతి పూజకి ఎంతో మంచి ఫలితం ఉంటుంది. సోమవారం రోజు శివుణ్ణి పూజిస్తే గనక అలాంటి భక్తులకి ఎలాంటి ఆరోగ్య సమస్యలు రావు, ఆర్థిక సమస్యలు రావు. అలానే ముఖం కాంతివంతంగా, అందంగా, ఆరోగ్యంగా ఉంటారు అని సాక్షాత్తు శాస్త్రమే చెబుతుంది. మరి ఈరోజు పరిహారానికి కావాల్సింది ఒక రూపాయి కాయను, అలానే శుభ్రమైనటువంటి నీరు, ఒక గాజు గ్లాసు కావాలి. గాజు గ్లాసు లేకపోతే గాజు బౌలైనా మట్టి బౌలైనా తీసుకోవచ్చు. స్టీలు, రాగి, ఇత్తడి, వెండి వంటి వస్తువులను తీసుకోకూడదు. ఒక గాజు గ్లాసులో శుభ్రమైనటువంటి నీరుని పొయ్యండి. అలానే అందులో కొంచెం పసుపుని కూడా వేసి కలపండి. అలా బాగా కలిపాక అందులో ఒక రూపాయి కాయన్ని వేయండి. నీరు, రూపాయి కాయను, పసుపు అనేవి ఎంతో శక్తివంతమైనటువంటివి. వీటికి నెగిటివ్ ఎనర్జీని తొలగించి ధనాన్ని ఆకర్షించే గుణం చాలా ఎక్కువ. పసుపు పరమ పవిత్రమైనటువంటిది, లక్ష్మీదేవికి మహాప్రీతికరమైనటువంటిది. పసుపు లేని పూజలు ఉండవు, వ్రతాలు ఉండవు, పసుపు లేని ఇల్లు ఉండదు. అంతేకాదు, ఒక్క మాటలో చెప్పాలి అంటే పసుపు లేకుంటే అసలు ఏ కూరను వండలేము. ఈ సృష్టిలో చాలా వరకు పసుపు లేకుండా గడిపే వాళ్ళు చాలా అంటే చాలా తక్కువ. 1% కూడా ఉండొచ్చు, ఉండకపోవచ్చు. అయితే పసుపు అనేది చాలా పవిత్రమైనటువంటిది. ముఖంని అందంగా మారుస్తుంది, ముఖం పైనున్న మొటిమలను తొలగిస్తుంది, రోగ నిరోధక శక్తిని పెంచుతుంది, ముఖం కాంతివంతంగా, శరీరాన్ని ఆరోగ్యకరంగా మారుస్తుంది పసుపు. పసుపు యాంటీబయోటిక్. పసుపు వల్ల ఆర్థిక సమస్యలను కూడా తొలగించుకోవచ్చు. పరిహార శాస్త్రంలో పసుపుకి ఎంతో మంచి ప్రాముఖ్యత ఉంది. అలానే ఈరోజు పరిహారంలో వాడేది పసుపు. ఎంతో చారిత్రాత్మక గల పసుపుతో ఈ పరిహారం చేయడం వల్ల మీ కోరికలు సిద్ధించడమే కాదు, మీ యొక్క అప్పులు కూడా తీరిపోతాయి, ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి, డబ్బు వస్తూనే ఉంటుంది ఏదో ఒక రూపంలో. అయితే అదేవిధంగా మనం ఈ పరిహారంలో వాడేది ఒక రూపాయి కాయను. రూపాయి కాయను అనేది ధనానికి సంబంధించినటువంటిది. కోట్ల రూపాయలకి అధిపతి అయిన ఒక్క రూపాయి కాయిన్ లేకపోతే దానికి విలువే ఉండదు. ఒక 100 అంతస్తుల మేడ ఉన్నా సరే మనం మొదటి మెట్టు నుండే ప్రారంభిస్తాం కదా ఎక్కడానికి. 100 అంతస్తుల మెట్టుని ఎక్కాలి అంటే మొదటి మెట్టుని తప్పనిసరి ఎక్కాల్సిందే. మొదటి మెట్టు ఎక్కకుండా అంత ఆ స్థాయికి మనం చేరుకోలేము. కాబట్టి మనం ఒక్క రూపాయి కాయిన్ లేకుండా ధనానికి అధిపతి కాలేము. కాబట్టి ధనానికి అధిపతి, మొదటి అధిపతి ఒక్క రూపాయి కాయినే. మనం ఎంత సంపాదించినా, ఎన్ని కోట్లు సంపాదించినా, వందల కోట్లు సంపాదించినా రూపాయి కాయిన్ విలువ మాత్రం ఎప్పటికీ తగ్గదు, పడిపోదు. అయితే అలాంటి రూపాయి కాయిన్తో ఈ పరిహారం చేస్తున్నాము.
ఆ రూపాయి కాయిన్తో పరిహారం చేయడం వల్ల వందలు, వేలు, లక్షలు, కోట్లు సంపాదించే స్థాయికి ఎదుగుతారు అని చెప్పడంలో సందేహమే లేదు. అయితే ఈ విధంగా మీరు పరిహారం ఎలా చేయాలో ఇప్పుడు తెలుసుకుందాం. అంతకంటే ముందు మన ఛానల్ని కొత్తగా చూస్తున్న వారు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని నొక్కి ఆల్ ట్యాబ్ అని నొక్కండి. ఇలాంటి ఇంకెన్నో వీడియోస్ మీ ఫోన్కి ముందుగా నోటిఫికేషన్గా వస్తాయి. అయితే మనం ఈ పరిహారం ఎలా చేయాలో పూర్తిగా తెలుసుకుందాం. పరిహారం కోసమని ముందుగా ఒక గాజు గ్లాసుని తీసుకోండి. అందులో శుభ్రమైనటువంటి నీటిని పొయ్యండి. అలానే అందులో ఒక చిటికెడు పసుపుని కూడా వెయ్యండి. చిటికెడు కంటే ఎక్కువైనా పర్వాలేదు. అలానే ఒక రూపాయి కాయన్ని తీసుకొని ఆ నీటిలో వేయండి. అలా వేసి ఆ గాజు గ్లాసుని పరమశివుని ఫోటో ముందు ఉంచండి. ఇలా రాత్రి 10 గంటల లోపు ఎప్పుడైనా ఈ పరిహారాన్ని చేయవచ్చు. అలా రాత్రంతా వదిలేయండి. అలానే మరుసటి రోజు మంగళవారం రోజు ఆ రూపాయి కాయన్ని తీయండి. అలా అని రూపాయి కాయన్ని నీటిలో చేయిని పెట్టి తీయకూడదు. అందులో ఉన్న నీటిని ఏదైనా పచ్చని చెట్టు మొదట్లో పోసి తరువాత రూపాయి కాయని చేతిలోకి తీసుకోండి. ఆ తరువాత రూపాయి కాయని పరిశుభ్రంగా కడిగి దేవుని ఫోటో ముందు అలానే ఉంచండి. మళ్ళీ మరుసటి రోజు బుధవారం అమావాస్య. ఈ అమావాస్య రోజు ఆ రూపాయి కాయన్ని తీసి ఏదైనా ఒక వస్త్రం, ఏదైనా ఒక తెల్లటి వస్త్రం కావచ్చు, పసుపు రంగు వస్త్రం కావచ్చు, చిన్న వస్త్రాన్ని తీసుకొని ఆ వస్త్రంలో రూపాయి కాయన్ని పెట్టి చిన్న మూటలాగా కట్టి పసుపు కుంకుమను కూడా పెట్టండి. అంటే ఆ మూటకి పసుపు కుంకుమను కూడా పెట్టండి. అలా పెట్టాక ఆ మూటను తీసుకొని వెళ్ళి ఉత్తరం వైపు వెళ్ళండి. అమావాస్య రోజు ఆ మూటను తీసుకొని ఉత్తరం వైపు వెళ్ళండి. అలా వెళ్ళే సమయంలో ఎవరూ మిమ్మల్ని మాట్లాడించకుండా చూసుకోండి. అంటే పట్టపగలు ఎవ్వరూ బయట తిరగని సమయాల్లో ఆ మూటను తీసుకొని ఉత్తరం దిక్కున వెళ్ళి చిన్న గొయ్యిని తీసి ఆ గొయ్యిలో ఈ మూటను పాతి పెట్టి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయండి. వచ్చాక కాళ్ళు చేతులు ముఖం కడుక్కొని ఇంటి లోపలికి వెళ్ళండి. ఒకవేళ మీకు స్నానం చేసే వీలు ఉంటే గనక స్నానాన్ని ఆచరించి వెళ్ళండి, ఇంకా మంచి ఫలితాన్ని పొందగలుగుతారు. అధిక శ్రావణ మాసంలో వచ్చిన ఈ అమావాస్య సోమవారం ఎంతో పవిత్రమైనటువంటివి కాబట్టి సోమవారంతో ఈ పరిహారం ప్రారంభించి అమావాస్యతో ముగించండి. ఇక మీ ఇంట్లో ఉన్న దరిద్ర దేవత బయటికి వెళ్ళిపోయి లక్ష్మీదేవి ఇంట్లోకి అడుగుపెట్టి మిమ్మల్ని ధనవంతులను చేస్తుంది. ఎన్నో ఏళ్ల నుండి మీరు అనుభవిస్తున్న కష్టాలన్నీ ఖచ్చితంగా ఈ రోజుతో తీరిపోతాయి. వీడియో నచ్చితే లైక్ చేయండి.